Hi everyone, welcome back to Laxmisarikondatalks and welcome back to one more beautiful vlog. ఈరోజైతే మేము గ్రాసరీస్ కోసం Vishal Martకి వెళ్తున్నాం. సో ఆల్మోస్ట్ 1 month, 1.5 month అవుతుంది మేము గ్రాసరీస్ కొనక్క. రత్నదీప్ లాస్ట్ నేను వీడియో పెట్టా కదా వ్లాగ్, అప్పుడు కొన్నదే, మళ్ళీ మేము కొనలేదు. సో ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం Vishal Martకి వెళ్ళి అయితే గ్రాసరీ తీసుకుని. ఇంతవరకు Vishal Martలో shopping అయితే చేయలేదు. సో చూద్దాం Vishal Martలో ఎట్లున్నాయి ఏంటి అనేది. మా ఆయనకి ఆఫీస్ టైం అవుతుంది, బాగా కసకసా అని సీరియస్గా ఉన్నాడు లేట్ అయిందని. సో పర్లేదు, వాళ్ళ కోసం ఒకసారి నవ్వు, ఒకసారి నవ్వు. సో అదనమాట. సో Vishal Martకి వెళ్ళి అక్కడ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఏమున్నాయి, అసలు ఏం కొంటాను అవన్నీ అయితే వ్లాగ్లో చూపిస్తాను. సో మీరైతే వ్లాగ్ మొత్తం కంటిన్యూ చేయండి. అండ్ మన రిబ్బు గారిని కూడా తీసుకుపోతున్నా. సో వాడేం చేస్తాడు ఆ Vishal Martలో, అదొక సమస్య మాకు. ఒక్క చోట ఉండడు అసలు, మమ్మల్ని షాపింగ్ చేయనిస్తాడా చేయనీయడా, అది కూడా పెద్ద టాస్క్ అనమాట. సో అదనమాట, గబగబా షాపింగ్ చేసేసుకొని రావాలి అని ముందే చెప్పేశాడు. ఇంకేం చేస్తాం, వెళ్తున్నాం. బాయ్, Vishal Martలో కలుద్దాం.
Vishal Martకి అయితే వచ్చేసాం. మేము రెగ్యులర్గా అయితే Vishal Martలో ఎప్పుడు తీసుకోలేదండి గ్రాసరీస్. డీమార్ట్ కానీ లేదంటే రత్నదీప్ కానీ అక్కడే ఎప్పుడు తీసుకుంటాం. ఫస్ట్ టైం వచ్చాం Vishal Martకి. మేము Vishal Mart వెళ్ళింది మాత్రం కుకట్పల్లిలో వెళ్ళాం, చాలా పెద్ద స్టోరు. బట్ ఇది హస్తినాపురం స్టోర్కి అయితే వచ్చాం. నాకెందుకు పెద్దగా అసలు ఏవి నచ్చట్లేదు, ముందు క్వాలిటీ అంత బాగాలేదు అనిపించింది, అంత పెద్ద స్టాక్ కూడా లేదనిపించింది. ఇంక ఇక్కడ పప్పులు అవి ఇవి చూస్తే కనుక మొత్తం ఒకళ్ళ దాంట్లో అన్నీ కలిసిపోయి ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ టైం వచ్చాను, నాకు అంత పెద్దగా అనిపించలేదు స్టోరు. సరేలే కొన్నైనా తీసుకొని వెళ్దాం, అన్నీ కాకపోయినా ప్రజెంట్ అవసరానికి కొన్ని తీసుకుందాం అన్నట్టు మొత్తం చూస్తున్నాను.
సో ఏందో అదొక స్మెల్ నాకు ఎందుకో పెద్దగా నచ్చట్లేదు. సో ఫస్ట్ టైం నేను కన్ఫ్యూజ్ అవుతున్నా, అసలు ఏం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఇలా నేను కన్ఫ్యూజ్ అవుతున్న టైంలో మన రిబ్బుగాడైతే ఒక బాస్కెట్ తీసుకొచ్చి వాడికి చేతికి ఏది దొరికితే అది ఆ బాస్కెట్లో అయితే వేసేసుకుంటున్నాడు, అది చూడండి. సో <laughs>
వాడు ఎంత చెప్పినా వినట్లేదు. సో వాడికి అర్థమైపోయింది shopping చేయాలి, బట్ ఏం చేయాలో తెలియదు, ఏది దొరికితే అది బుట్టలో వేయాలని మాత్రం వేసేస్తున్నాడు వాడు.
ఇంకా నేను కన్ఫ్యూజ్ అవుతుంటే శివ ఇలా కాదులే ఆగు నేను తీసుకుంటా అని చెప్పి తనే ఏదో ఒకటి ఇక ప్రజెంట్ ఒక 10 days అలా గడవడానికి తను తీసుకుంటూ ఉన్నాడు. సో మెయిన్ అయితే కనుక రెడ్ దాల్ కావాల్సిందే, నేను రిబ్బుకి రెడ్ దాల్ యూజ్ చేస్తాను. సో అదైతే తీసుకుంటున్నాడు శివ. ఇంకా ఇక్కడ శివ తను తీసుకుంటున్నాడు కాబట్టి వేరే సెక్షన్ ఏమైనా చూద్దామని వచ్చిన. సో మన కళ్ళు ఎప్పుడు ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా కానీ ఆ డబ్బాలుగా ఇంట్లో స్టీల్ సామాన్లు వీటి మీద పడతాయి కదా. సో ఈ గ్లాస్ ఐటమ్స్ చూద్దాము, వీటి ప్రైజెస్ ఎట్లున్నాయని వచ్చాను. బట్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అన్ని చోట్ల ఇంత తక్కువలో అయితే దొరకదు, ఈవెన్ డీమార్ట్లో కూడా ఇంత తక్కువలో అయితే దొరకవు. సో చాలా చాలా తక్కువలో వచ్చాయి. నేను ప్రైస్ కూడా చూపిస్తాను. ఇదైతే కనుక ఐస్ క్రీమ్స్ది యూజ్ చేసుకునేది చాలా బాగుంది. బై 1 గెట్ 1 అనమాట. అంటే 99 రూపీస్కి 2 వస్తాయి. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. సో వీటిలలో అయితే మనం విశాల్ మార్ట్లో పేరు పెట్టడానికి లేదు, చాలా తక్కువ చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి అన్నమాట. సో ఇక్కడ సోప్స్ అవి కూడా ఉన్నాయి. సో కొన్ని సోప్స్ అయితే తీసుకుందాం ప్రజెంట్ అయితే, గిన్నెలు తోముకోవడానికి అండ్ లిక్విడ్స్ అవి తీసుకున్నాను. సో ఈ బాటిల్స్ చూసారు కదా ఎంత బాగున్నాయి. ఇది కూడా బై 1 గెట్ 1 ఉంది. సో 79 రూపీస్కి 2 బాటిల్స్ వస్తాయి అన్నమాట. సో నాకు చాలా చాలా నచ్చాయి. అంటే ఇప్పుడు నేను ఏబీసీ జ్యూస్ కానీ ఇలాంటి జ్యూస్ ఇస్తా కదా, డైట్ జ్యూసెస్. సో ఆ జ్యూస్కి ఎప్పుడైనా ప్రిపేర్ చేసి బాటిల్లో పెట్టేసి శివాకి ఇవ్వచ్చు, టైంకి ఇది తాగేస్తాడు అనిపించింది. కాకపోతే ఇంకా రిబ్బు ఉంటాడు కదా, ఏదైనా బై మిస్టేక్లో మనం మర్చిపోయినా రిబ్బుగాడు తీసి కింద పడేస్తాడన్న భయంతో నేనైతే ప్రజెంట్ గ్లాస్ ఐటమ్స్ని అయితే అవాయిడ్ చేస్తున్నాను.
ఇవి
Juice glasses just 19 rupees. So చాలా చాలా చీప్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. సో ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు మనం.
ఇంట్లో మెయిన్ అయితే కొన్ని soaps and liquids, washing machine liquids అయితే తీసుకోవాలి. సో ఇక్కడ వాషింగ్ మిషన్ లిక్విడ్స్ ఎంత ప్రైజెస్లో ఉన్నాయా, సర్ఫ్ ఎంత ప్రైస్లో ఉందా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. దాన్ని బట్టి మనం కొనుక్కుందాంలే అని, ఎందుకంటే స్టీల్ ఐటమ్స్ ఉన్నట్టే ఇందులో కూడా ఏమన్నా ఎక్కువ ఆఫర్స్ ఉన్నాయేమో అని చూస్తున్నాను. సో ఇంతకీ ఏమైనా తీసుకున్నావా లేదా అని అడిగాడు శివ. లేదు ఏం తీసుకోలేదని చెప్పాను. ఫేస్ చూసారు కదా ఎలా పెట్టాడు. ఇంకా లాస్ట్కి ఆయనే సోప్స్ తీసుకుంటున్నాడు. గిన్నెలు తోమడానికి సోప్స్ లేవు అంటే సో ఒక 2-3 బాక్స్ అయితే తీసుకుంటున్నాడు. ఇవైతే మ్యాండటరీ కదా మనకి, ఎవ్రీ టైం మనకైతే ఇంట్లో ఉండాల్సిందే. రిబ్బుగాడికి ఇక్కడైతే ఫుల్ టైం పాస్ అవుతుంది. ఆ బాస్కెట్ ఒకటి పట్టుకొని వచ్చాడు, ఇంకా దాన్ని బట్టి ఇంకా తిరుగుతూనే ఉన్నాడు అనమాట బస్సు ఆట.
వీడికి ఎక్కడ లేని ఎనర్జీ ఉంటుంది, ఎలా వస్తుందిరా బాబు అసలు 1 మినిట్ కూడా రెస్ట్ తీసుకోడు, నాన్ స్టాప్గా పరిగెత్తినోడు పరిగెత్తినట్టే ఉంటాడు. సరే ఎలాగో తిరుగుతుండు, అంత ఫాస్ట్గా తిరగకుండా స్లోగా తిరగడం కోసం వాడి బాస్కెట్లో వెయిట్ ఉండాలని చెప్పి ఒకటేసారి 3-4 లీటర్స్ ఉన్న లిక్విడ్ ప్యాకెట్స్ అయితే వాడు దాంట్లో పెట్టిండు. అయినా కానీ మనోడైతే ఎండు అదే ఊపి మీద తిరుగుతూనే ఉన్నాడు. అండ్ రిబ్బుగాడికి కూడా కొన్ని డైపర్స్ తీసుకోవాలి. సో అందుకని ప్యాంపర్స్ చూస్తున్నాడు. ప్యాంపర్స్ మాత్రం చాలా కాస్ట్ ఉంటాయి. నేను 2-3 అవర్స్కి ఒక్కసారి డైపర్ అయితే కంపల్సరీ చేంజ్ చేస్తూ ఉంటాను. సో మాకు మాత్రం ఇక్కడ కన్నా సో మెడ్ ప్లస్లో తీసుకుంటేనే మనకు చాలా తక్కువ పడుతుంది అనిపిస్తుంది. సో ప్యాంపర్స్ ఎప్పుడు తీసుకుని, ఎందుకంటే చాలా కాస్ట్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ రిబ్బుగాడికి అయితే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో వాడు ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ మినిమం ఒక 4-5 మెంబర్స్ని అయితే వాడు వైపు తిప్పుకుంటాడు. సో ఇక్కడ ఫ్లవర్ వాస్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, జస్ట్ 199 అనమాట. భలే ఉన్నాయి కదా. సో డెకోర్గా అయితే చాలా బాగుంటాయి. అండ్ మామూలుగా బాల్కనీలో అయితే డెకోర్ పీసెస్గా ఇవి చాలా స్టైల్గా అనిపిస్తాయి. ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా చాలా నచ్చినాయి నాకైతే, జస్ట్ 199 రూపీస్. బట్ వీడికి సిప్ చేయటం అనేది ఇంకా రావట్లేదు. సో నేను మోస్ట్లీ గ్లాస్తో అలా ఫస్ట్ నుంచి గ్లాస్ అలవాటు అవ్వటం వల్ల వాడికి బాటిల్ ఎలా యూజ్ చేయాలనేది తెలియట్లా. బాటిల్ అంటే నార్మల్గా తాగుతాడు కానీ సిప్ చేసి తాగమంటే తాగలేడు. సో ఇది భలే ఉంది కదా, అది స్టైనర్ అనమాట. ఏదైనా ఆకుకూరలు కూరగాయలు కడిగేసి అలా పెట్టేస్తే మంచిగా నీళ్ళన్నీ ఊడిచిపోతాయి. సో నేనైతే అది ఒకటి తీసుకున్నాను 99 రూపీస్. ఇక్కడ కడాయిస్ కూడా చాలా బాగున్నాయి, బట్ I preferred steel అనమాట. నా దగ్గర స్టీల్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి నేను ఏ ఐటెం తీసుకున్నా మోస్ట్లీ స్టీల్కి వెళ్ళిపోదాం, లేదంటే కాస్టిక్ ఐరన్ వెళ్దామని డిసైడ్ అయిపోయినా. సో ఇక్కడైతే ఈ క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ చాక్స్ అనమాట, మన కిచెన్లో ఎప్పుడూ అవసరం. సో ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. నేను ప్రతి ఒక్కటి కూడా ప్రైస్ చూపిస్తున్నా. 99 రూపీస్కి అది వస్తుంది తురిమేది. అండ్ ఇక్కడ స్పూన్స్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి. క్వాలిటీ అయితే సోసోగా ఉంది కానీ బట్ చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తున్నాయండి. సో ఇది జస్ట్ క్యారెట్ బీట్రూట్ ఇట్లా ఈజీగా తురిమేసుకోవచ్చు అనమాట. ఇక్కడ శివ అయితే 2 టీ జల్లీలు తీసుకున్నారు, జస్ట్ 19 రూపీస్ అన్ని. సో ఎప్పుడైనా టీ పెట్టుకుంటాను కాబట్టి కంపల్సరీ ఉండాలి. అండ్ ఎవరైనా ఇంటికి వస్తే కూడా main important chai and milk కూడా మనకు కావాలి కదా, మీగడ తాగడు. సో దానికోసం జస్ట్ 19 రూపీస్ కాబట్టి తీసుకున్నా. అండ్ ఇక్కడ దేవుడిది మంచిగా ఒత్తులు, I mean దీపము అగరబత్తులు పెట్టుకునేది అయితే ఒక ప్లేట్ ఉంది. నాకైతే చాలా నచ్చింది, సిల్వర్ ప్లేట్లో వచ్చింది. సో డిజైన్ బాగుంది అండ్ చాలా బాగుంది. ఒకటైతే తీసుకున్నా, ఎందుకంటే అగరబత్తులు పెట్టే దాని తర్వాత అది అగరబత్తి అయిపోయిన తర్వాత ఆ పొడుమంతా విభూతి అంతా కింద పడిపోద్ది. సో అలా కాకుండా ఇదైతే ప్లేట్లోనే పడిపోద్ది, మళ్ళీ వెంటనే మనం క్లీన్ చేసేసుకోవచ్చు అన్నట్టు ఒక ప్లేట్ అయితే తీసుకున్నా. అందులోనే ప్రసాదాలు అవి కూడా పెట్టేసుకోవచ్చు ఆ ప్లేట్లోనే. సో ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి. కొన్ని అయితే కనుక 599 అలా ఉన్నాయి.
అంటే అవి స్టీల్ బాటిల్స్, ఈ చూసారు కదా రాగి బాటిల్స్ అనమాట. సో ఆ ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉన్నాయి. ఇవి అయితే ప్లాస్టిక్ బాటిల్స్, ఇవి ఆబ్వియస్లీ చాలా తక్కువలో దొరికిపోతాయి. అండ్ ఇక్కడ పింగాణి కప్స్ ఉంటాయి, అంటే మన డిజర్ట్స్, ఐస్ క్రీమ్స్ అలా తినడానికి జస్ట్ ఫర్ 79 రూపీస్, 99 రూపీస్ అలా ఉన్నాయి. 99 రూపీస్కి అయితే బౌల్స్ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. మనం హ్యాపీగా ఏదైనా పిండి కలుపుకోవడానికి కానీ అలా కానీ ఏదైనా మ్యారినేట్ చేసి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. అండ్ ఏదైనా మనం స్వీట్స్ చేసినప్పుడు కూడా దానిలో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ నాకు ఎప్పటి నుంచో ఇలాంటివి తీసుకోవాలి అనుకుంటున్నాను. And glass bowls and with caps అనమాట. అంటే మనం ఏదైనా కర్రీస్ చేసుకున్నప్పుడు దానిలో స్టోర్ చేసుకోవచ్చు అనిపించింది. మనం ఏదైనా మ్యారినేట్ చేసి కూడా హ్యాపీగా ఆ క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మంచిగా కనబడుతుంది అని అనిపించి నేనైతే ఒకటి తీసుకున్నాను. ఇంకా యూజ్ చేయలేదు, పక్కకు పెట్టాను, యూజ్ చేయాలి. ఇక్కడ డస్ట్బిన్ చూస్తే డస్ట్బిన్ ఓవర్ కాస్ట్ ఉంది, అది 699, 599 ఉంది. మనకేమో ఎంత చెత్త ఉంటుంది, ఆ చిన్న బకెట్లో ఏం పడుతుంది అని చెప్పి నేనైతే తీసుకోలేదు. కొంచెం పెద్ద డస్ట్బిన్ అయితే తీసుకుందాం, అంత, అంత ఓవర్ బడ్జెట్ కాకుండా ఏదో 200లో అట్లా చూద్దామని చూస్తున్నాను. ఇక్కడ నేనేందో హడావిడిగా షాపింగ్ చేసి వెళ్ళిపోదాం అన్నట్టు నా ఆ మూడ్లో ఉంటే రిబ్బుగాడు ఏదో ఒకటి తీసి కింద పడేస్తున్నాడు. ఎన్నిసార్లు సర్దినా మళ్ళీ తీస్తున్నాడు. అక్కడ వర్క్ చేసే వాళ్ళకు కూడా కష్టం కదా. ఈ లిటిల్ హార్ట్స్ అంటే నాకు ఫస్ట్ నుంచి చాలా పిచ్చి. బిస్కెట్స్లో నాకు లిటిల్ హార్ట్స్ అంటే చాలా చాలా ఫేవరెట్. నేను ఒక ప్యాకెట్ తీసుకుంటా శివ అని అన్నాను. ఎందుకమ్మా అన్నీ అని అన్నాడు. నీకు ఏదైనా కావాలంటే అప్పటికప్పుడు ఒకటి తెచ్చుకొని తిను, ఆ కుప్పలు కుప్పలు ఎందుకు అని అన్నాడు. సో వెంటనే తీసుకుపోయి అక్కడ పెట్టేశాను. ఇక్కడ షాంపూ బాటిల్స్ మీద కూడా ఆఫర్ అయితే పెట్టారు, 50%, 30% కొన్ని బ్రాండ్స్ బట్టి. సో దాని తగ్గట్టు ఆఫర్ అయితే పెట్టారు. నేను ఒక క్లినిక్ ప్లస్ షాంపూ బాటిల్ అయితే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్లో రిబ్బుగాడిని చూడండి, ఏకంగా 1 కేజీ పసుపు ప్యాకెట్ పట్టుకొని వచ్చి నా బాస్కెట్లో అయితే వేస్తున్నాడు. <laughs> వాడికి తెలీదు, ఏదో ఒక ప్యాకెట్ పట్టుకొని వస్తూనే ఉన్నాడు, నేను అది తీస్తూనే ఉన్నాను అనమాట. సో శివ ఉండి అవన్నీ తీయకమ్మా, లాస్ట్లో అక్కడ తీద్దాం, ఇంక టైం అంతా ఇక్కడే వేస్ట్ అయిపోయింది అన్నాడు. అండ్ నెక్స్ట్ ఇంకా బట్టల సెక్షన్లోకి వద్దాం. సో రిబ్బుకి ఏదన్నా బట్టలు తీసుకుందాం డైలీ వేర్ అని అనుకున్నా. బట్ నాకెందుకో ఈ బట్టల దగ్గర రాగానే అదొక స్మెల్ లాగా అనిపించింది, చాలా హెడేక్. నేను Vishal మార్ట్కి వస్తుంటేనే నాకు ఆల్రెడీ కొంచెం కడుపులో తిప్పినట్టు అనిపించింది, అందుకే ఆగి కొబ్బరి బోండం కూడా తాగాను. సో ఇంక ఇక్కడ ఏం చూడలేదు, సరే చూద్దాం ఏదన్నా ఉన్నాయేమో తీసుకుందాం అనుకున్నా కానీ చూస్తున్న ప్రతిసారి అదేందో ఒక హెడేక్ ఫుల్గా అలా అనిపించింది. సో ఈ బెడ్షీట్ అయితే చాలా బాగుంది, క్యూట్గా ఉంది, బట్ కప్పుకోవడానికి అయితే సరిపోదు.
ఒకటి ఉంది కదా చిన్న మెరుపు బొమ్మలు వచ్చేది. రిబ్బు ఇట్రా, రిబ్బు ఇట్రా.
బ్లాక్ కర్టన్ ఉన్నాయి చూడు చిన్నోడా.
సో కప్పుకునే బెడ్షీట్స్ అయితే చూశాను, కొన్ని 199 ఉన్నాయి. అవి అయితే చాలా చిన్నగా ఉన్నాయి. 430 రూపీస్ అయితే బాగుంది క్వాలిటీ. అండ్ పెద్ద పెద్ద తీసుకుంటే కూడా వాషింగ్ మిషన్లో వాష్ చేయడం కష్టం కాబట్టి సో ఇలాంటివి తీసుకుందాం, కొంచెం బరువు తక్కువ ఉన్నాయి అనిపించింది. అండ్ ఇక్కడ పిల్లోస్ చూడండి, సోఫా పిల్లోస్ అనమాట. సో దివాన్ కాట్ పిల్లోస్ ఇవి రిబ్బుకి వాటి మీద యానిమల్స్ ఉండేసరికి వాడు చాలా బాగా లైక్ చేశాడు. అండ్ లయన్స్, టైగర్స్, ఎలిఫెంట్స్ ఇలాంటివి ఉన్నాయన్నమాట. వాడి క్యాట్ అయితే ఫేవరెట్ అండ్ భయం కూడా, అండ్ డాగ్స్ ఆల్సో. సో అవన్నీ చూసి చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోతున్నాడు రిబ్బుగాడైతే.
99 రూపీస్ అండి.
తీసుకో.
ఏది కావాలి? క్యాటా ఎలిఫెంటా? ఏది కావాలి? ఇదా అదా? క్యాటా ఎలిఫెంటా? ఇటు ఏది కావాలి? లేదు లేదు, వన్నే వన్నే వన్నే. తుడుచుకోవడానికి
అది చూడు ఎంత పెద్దగా ఉన్నాయో.
నాప్కిన్స్
సరే, ఒకటి తీసుకో.
తుడుచుకోవడానికి.
బెడ్షీట్లేమో.
ఇక్కడ డోర్ మ్యాట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయనిపించింది నాకు. బట్ నేను తీసుకోలేదు, కానీ మీకు ప్రైస్ చూపిస్తున్నా. జస్ట్ 99 రూపీస్కి డోర్ మ్యాట్స్ అయితే వస్తున్నాయి. నా దగ్గర ఆల్రెడీ 2-3 పేర్స్ ఉన్నాయన్నమాట. సో ఇప్పట్లో అయితే డోర్ మ్యాట్స్తో అవసరం లేదు. అండ్ ఇవన్నీ కూడా పిల్లో కవర్స్ జస్ట్ 39 రూపీస్. అంటే చాలా చిన్న పిల్లోస్ కవర్స్ అనమాట 39కి వచ్చేది. సో పిల్లో సైజు పెరిగే కొద్దీ దాని ప్రైస్ పెరుగుతుంది కాబట్టి 39 రూపీస్కి చిన్న చిన్న పిల్లోస్ కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు అనిపించింది. సో ఇక్కడ ఏంటో నాకు ఈ బట్టల దగ్గరకు వస్తేనే అదొక రకమైన స్మెల్, అది నాకే వస్తుందా లేదంటే ఎవరికైనా కూడా వస్తుందా నాకు కామెంట్ చేయండి. సో బట్టల స్మెల్ నాకు కానీ శివాకి కానీ ఇద్దరికి ఇరిటేషన్ అనమాట. సో ఆ స్మెల్ ఎందుకో పడదు, ఎందుకంటే ఓవర్ స్టాక్ ఉండి అక్కడ అందులో నుంచి ఒక స్మెల్ వస్తుంది అనమాట. సో ఎప్పుడైనా కానీ బట్టలు తీసుకుంటే నేను కంపల్సరీ అవి వాష్ చేసిన తర్వాత మాత్రమే యూజ్ చేస్తాను. అండ్ ఇక్కడ చిన్న పిల్లలు గర్ల్స్వి అయితే కనుక నైట్ ప్యాంట్స్ అనమాట, జస్ట్ 199 రూపీస్. అండ్ ఇందులో ఒకటైతే కనుక పెద్దగా ఉంది, సో నాకు నచ్చింది అది. శివ తీసుకో అన్నాడు, బట్ నేనైతే తీసుకోలేదు. నేను ఏదైనా కానీ జస్ట్ పేరు 2 పీస్ సెట్ అలా తీసుకుందాంలే, సింగిల్ సింగిల్ ఎందుకని తీసుకోలేదు. సో అదనమాట. ఇక్కడ kids wear, men's wear, women's wear అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో పిల్లోస్ చాలా నచ్చినాయి నాకు. సో పిల్లోస్తో కూడా ఇప్పుడు పెద్దగా అవసరం లేదని చెప్పి నేనైతే తీసుకోలేదు.
అండ్ ఇక్కడ గర్ల్స్ వాటి మీద అయితే 50%, 70% ఆఫర్ అయితే పెట్టారు. మేబీ ఈ డ్రెస్సెస్ మీద వాటి ప్రైస్ మీద ఇంకా 70% ఆఫర్ అయితే ఉంది. ఇవి జస్ట్ 159 రూపీస్ అనమాట. టాప్స్ జీన్స్ మీద కానీ లెగ్గిన్స్ మీద కానీ వేసుకోవచ్చు, చాలా స్టైల్గా ఉంటాయి పిల్లలకైతే. సో కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని ఓకే ఓకే లాగా ఉన్నాయి. డైలీ వేర్కి అయితే కనుక తీసుకోవచ్చండి. ఏదైనా ఫంక్షన్స్కి వాటికైతే కనుక నేనైతే పెద్ద ప్రిఫర్ చేయను. డైలీ వేర్కి అయితే ఓకే, కంఫర్ట్గానే ఉంటాయి, తీసుకోవచ్చు. జస్ట్ 99 రూపీస్కి టీ షర్ట్స్ అనమాట.
ఇది 799? 599? 599. Buy one 799?
ఇక్కడ కొన్ని టీ షర్ట్స్ 99, 109, 79 అలా ఉన్నాయన్నమాట. క్వాలిటీ బట్టి ప్రైజెస్ అయితే పెట్టారు. ఈ టీ షర్ట్స్ అయితే నాకైతే బాగానే అనిపించింది, క్యూట్ క్యూట్గా అనిపిస్తే చిన్న పిల్లలు వేసుకుంటారు కాబట్టి. ఇవి అయితే కనుక చిన్నపిల్లల ప్యాంట్లు 199, 399, 499, 430 రూపీస్, 530 రూపీస్ అలా ఉన్నాయన్నమాట ప్యాంట్లు. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అన్ని తలనొప్పులు లాస్ట్కి కొంచెం ఈ గాగుల్స్ దగ్గర కొంచెం ఎంజాయ్ చేశాను. నాకు ఆ గాగుల్స్ పెట్టుకోవడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఒకటైతే ట్రై చేస్తున్నాను, ఏదైనా నచ్చితే తీసుకుందాం, కొన్ని డ్రెస్సెస్కి సెట్ అయిద్ది అని చెప్పి. సో నాకైతే బాగానే అనిపించినాయి గాగుల్స్ అయితే కనుక. ఆహా, ఫైనల్లీ టాయ్ సెక్షన్కి వచ్చాను. సో రిబ్బుగాడు ఇప్పటివరకు అయితే ఆ గ్రాసరీస్ వాడుతూ రచ్చ రచ్చ చేశాడు. ఇంకా టాయ్ సెక్షన్లో అయితే నెక్స్ట్ లెవెల్లో గోల చేశాడనమాట. సో వాడికి ప్రతిదీ వాడి చేతికి అయితే చిక్కుతుంది. సో ఇంకేంటి, ఒక్కటి కాదు రెండు కాదు, ఎవ్రీథింగ్ తీసుకొని పిచ్చ పిచ్చగా ఆడేస్తున్నాడు అనమాట. సో వాడు రావటం రావటమే రోజు సాత్విక్తో క్రికెట్ ఆడతాడు కదా. సో వాడు వెంటనే ఆ బాల్ అండ్ బ్యాట్ చూసేసరికి వాడు వాళ్ళ అన్నయ్య గుర్తొచ్చాడో ఏమో తెలీదు, వెంటనే దాన్ని పట్టుకున్నాడు. దాని తర్వాత లేదు నాన్న ఇక్కడ ఇవి కూడా ఉన్నాయని చెప్పేసరికి ఇంకా ఈచ్ వన్ వాడు అబ్జర్వ్ చేసేసి తీసుకుంటున్నాడు అనమాట. సో ఈ ట్రైన్ కావాలని ఎంత గోల చేస్తున్నాడో. కాకపోతే నాకు క్వాలిటీ సోసోగానే అనిపించింది, బట్ ప్రైజెస్ అయితే కనుక చాలా తక్కువలో ఉన్నాయి. 99 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ శివ అయితే ఇంకా గన్ తీసేసుకున్నాడు. ఇంకా నేనైతే కోపడ్డా, ఈ ప్రతిసారి గన్స్ ఎందుకు శివ అలా తీసుకుంటే. సాత్విక్ అయితే ఒక నెంబర్ ఆఫ్ గన్స్ ఇప్పించాడు, కొన్ని వందలు వేలల్లో కూడా గన్స్ ఇప్పించాడు అనమాట. సాత్విక్ కొన్ని రోజులు ఆడేస్తాడు, వదిలేస్తాడు అనమాట. అవన్నీ కూడా వేరే పిల్లలు ఆడటం అలా కొన్ని డ్యామేజ్ కూడా అయిపోతాయి. సో నాకు అందుకే నచ్చదు. ఏదైనా ఒకటి కొనుక్కుంటే వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా ఆడితే ఇప్పియాలి అనిపిస్తుంది. ఏదో కాసేపు ఆడి మళ్ళీ ఇంకో కొత్త ఐటెం దగ్గరికి అలా ఎంకరేజ్ చేయకూడదని నా ఫీలింగ్. ఇక్కడ ట్రావెలింగ్ సూట్ కేసెస్ ఉన్నాయి. సో వీటి ప్రైజెస్ అయితే కనుక 5000, 6000 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ట్రావెల్కి అయితే కొంచెం వెయిట్ లెస్ ఉండాలి సూట్ కేసు, చాలా అంటే మనం తీసుకుపోయేటట్టు ఉండాలి, లోపల లగేజ్ ఎక్కువ పడాలి. సో అదనమాట. సో వీటి ప్రైజెస్ 50% ఆఫర్లో ఉన్నాయి. అంటే 7000 ఉన్నదైతే కనుక 3500కి, 5000 ఉంది 2500కి అలా వస్తాయి అనుకుంటా మేబీ.
ఈ ట్రావెలింగ్ బ్యాగ్స్ మీద అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్సే ఉన్నాయి. అండ్ ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉంది. Of course and 50% off కూడా ఉన్నది. అండ్ కింద లాస్ట్లో ఇంకా బిల్లింగ్ చేద్దామని వచ్చేసి సరే ఒకసారి ఉమెన్స్ వేర్లో ఏమైనా ఉన్నాయా అని చూడడానికి వచ్చాను. అండ్ ట్రాక్ ప్యాంట్స్ మీద అయితే కనుక 220 రూపీస్ ఉంది. అండ్ నాకెందుకో పెద్దగా ఫ్యాబ్రిక్ క్వాలిటీ నచ్చలేదు, సోగా అనిపించింది. ఏదో 1 or 2 pieces మాత్రమే నచ్చాయి. అండ్ ఆఫర్ కూడా పెట్టారు, బై 1 గెట్ 1 అని పెట్టారు. ఎందుకో నాకు నచ్చలేదు. అండ్ ఆన్లైన్లో చూస్తే 300 400 కూడా సెట్ ఆఫ్ 2 పీస్ అలా వస్తున్నాయి కదా, set of 2 pieces, sorry 2 piece వస్తాయి. సో ఏమో నాకైతే పెద్దగా ఎక్కట్లేదు. ఎప్పుడు బయటకు వచ్చేద్దామా ఎప్పుడు బయటపడదామా అన్న ఆ ఫీలింగ్లోనే ఉండిపోతున్నాను. సో లిటరల్లీ నాకు చాలా హెడేక్ వచ్చేస్తుంది. అండ్ ఆ బట్టల స్మెల్ అనేది అస్సలు నేను పీల్చుకోలేకపోతున్నాను. సో ఎప్పుడెప్పుడు పడదామా అంది. అన్ని విశాల్ మార్ట్స్ అలా ఎప్పుడూ లేవండి. Vishal Mart నా ఫేవరెట్, ఎందుకంటే నేను కూకట్పల్లిలో చాలాసార్లు వెళ్ళాను అండ్ పర్చేస్ చేశాను. This one is ఎందుకో చాలా హెడేక్ తెప్పించింది నాకు. అండ్ నాకు పెద్దగా స్టాక్ లేదు, గ్రాసరీస్లో అయితే అసలు స్టాక్ లేదు. జస్ట్ ఓన్లీ ఆ బట్టల మీద ఉన్నాయి, అవి కూడా నాకు తీసుకోవాలని అనిపించలేదు. సో నా ఫీలింగ్ అయితే అది. ఇది హస్తినాపురంలో ఉంది. ఇవన్నీ చూస్తుంటే నాకు ఎందుకో రిబ్బుగాడికి ఈ డ్రెస్ బాగా నచ్చింది. అండ్ 500 are 600 ఉంది. 2 పేస్ వస్తాయి, 2 ప్యాంట్స్ అండ్ 1 T-shirt వస్తుంది అనుకుంటా. నచ్చింది. అండ్ ఇంకేమైనా చూద్దామా అన్నట్టు ఇలా చూస్తున్నాను. సో ఇక్కడైతే కూడా కలర్ ఆప్షన్స్ కూడా బాగా ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా పర్లేదు, బాగానే అనిపించింది డైలీ వేర్కి అయితే. ఫైనల్లీ ఏదో సోసోగా షాపింగ్ చేసా. మెయిన్ ఇంపార్టెంట్ అవసరమైన వరకే తీసుకున్నాను, ఎక్కువ చేయలేదు. అండ్ నాకు నచ్చలేదు కూడా. ఇక్కడ శివ ఈ బాక్సెస్ కావాలని అడుగుతున్నా, నాకు వద్దు అని చెప్పాను, అక్కడ పడేశాడు. సో ఫైనల్లీ బిల్లు కట్టి అయితే బయటికి వచ్చేసాము. అమ్మయ్య, పెద్ద హెడేక్ పోయింది. ఆ స్మెల్ తట్టుకోలేకపోయాను నేను, అదేంటో. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you, bye bye.